తెలంగాణలో ప్రసిద్ధి చెందిన పుణ్యక్షేత్రాల్లో komuravelli Mallanna దేవాలయం కూడా ఒకటి. హైదరాబాద్కు సుమారు 90 కిలోమీటర్ల దూరంలో, సిద్దిపేట నుండి 25 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. సిద్దిపేట నుండి సికింద్రాబాద్ వైపు వెళ్ళే బస్సులో నేనైతే వెళ్ళడం జరిగింది. వాళ్ళు ఇక్కడ కమాన్ కనిపిస్తుందిగా, అక్కడ దించారు నన్ను. అక్కడ నుండి ఆటోలు అందుబాటులో ఉన్నాయి. ఒక్కొక్కరికి 30 రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు టెంపుల్ వరకు. ఈ కమాన్ నుండి 4 కిలోమీటర్ల లోపలికి వెళ్ళినట్లయితే ఒక చిన్న కొండ మీద మల్లన్న దేవాలయం మనకు కనిపిస్తుంది. ఇక్కడ నుండి మనం కొద్ది దూరం నడుచుకుంటూ వెళ్ళగానే మనకు పక్కనే ఎల్లమ్మ తల్లి దేవాలయం కనిపిస్తుంది. ఇక్కడ నుండి దేవాలయానికి వెళ్ళే మార్గంలో మనకు ఎన్నో దుకాణాలు కనిపిస్తాయి. అక్కడ మల్లన్న స్వామికి చెందినటువంటి పూజా సామాగ్రి కొనుక్కోవచ్చు. ఇదే టెంపుల్ ఎంట్రన్స్ రాజగోపురం. ఇక్కడనే చెప్పులు, తర్వాత లగేజ్ కూడా పెట్టుకునే దానికి సపరేట్ స్టోర్స్ ఉన్నాయి. రాజగోపురం దాటి మనం లోపలికి వెళ్ళిన తర్వాత మనకు దేవాలయం కనిపిస్తుంది. అయితే దేవాలయం ముందు భాగంలో ఒక గంగిరేగి చెట్టు ఉన్నది. దాని మీద చాలామంది భక్తులు పూలదండలు వేస్తున్నారు. ఎవరైతే వేసినప్పుడు ఆ పూలదండలు పైనే ఉంటాయో వారి కోరికలు నెరవేరుతాయని భక్తులు నమ్ముతుంటారు. కొంతమంది ముడుపులు కూడా కడుతున్నారు అక్కడ. దేవాలయం లోపలికి cell phones, cameras not allowed కాబట్టి నేనైతే ఇక్కడి వరకే వీడియోని క్యాప్చర్ చేయడం జరిగింది. లోపల మనం దేవాలయం లోపలికి వెళ్ళిన తర్వాత ఒక రెండు కొండరాళ్ళ మధ్య మల్లన్న స్వామి విగ్రహం భీకరంగా కనిపిస్తుంటుంది. అదేవిధంగా స్వామివారి భార్యలైనటువంటి గొల్లకేతమ్మ, మేడలమ్మ స్వామివారికి ఇరువైపులా మనకు దర్శనమిస్తారు. ఇది దేవాలయ పుష్కరిణి. పుష్కరిణి దాటి కొద్దిగా ముందుకు వెళ్ళినట్లయితే మనకు ఈ విధంగా మనకు రూమ్స్ కనిపిస్తున్నాయి. ఇవన్నీ కూడా దేవాలయానికి చెందినటువంటి రూమ్స్, భక్తుల కోసం ఏర్పాటు చేసారు. రేటు కూడా చాలా తక్కువనే ఉంటుంది. ఒక అతన్ని అడిగినప్పుడు సుమారు 500 వరకు ఉందని చెప్పిండు. నాకైతే ఎగ్జాక్ట్ రేట్ తెలియదు. ఇక్కడ భక్తులు ఉండడానికైతే చాలా రూమ్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. తర్వాత ఇది అన్నదాన సత్రం. ఇక్కడ వచ్చినటువంటి భక్తుల కోసం ఏర్పాటు చేసారు. ఈ దేవాలయంలో ఉన్నటువంటి మల్లన్న స్వామి విగ్రహం సుమారు 500 సంవత్సరాల పురాతనమైందంట. దాన్ని పుట్టమన్నుతోనే తయారు చేసారంట. మనం దేవాలయం నుండి బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ మనకు ప్రసాదం కౌంటర్లు కనిపిస్తున్నాయి. పులిహోర, లడ్డు.